అలస్కా భేటీ తర్వాత రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగింపు దిశగా అడుగులు పడుతున్నాయి. సోమవారం ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ట్రంప్తో సమావేశం కానున్నారు. త్రైపాక్షిక చర్చలకు ఆయన సుముఖత వ్యక్తం చేశారు. మరోవైపు Trump పుతిన్ మధ్య జరిగిన భేటీలో చాలా అంశాలపై ఏకాభిప్రాయం వ్యక్తమైనట్లు తెలుస్తోంది. కొన్ని సమస్యలు కొలిక్కి రావాల్సి ఉందన్న Trump మొత్తంగా పుతిన్తో సమావేశం ఫలప్రదంగా సాగినట్లు తెలిపారు.
రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధాన్ని ఆపే దిశగా ప్రయత్నాలు ఊపందుకున్నాయి. పుతిన్తో సమావేశం అనంతరం ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump ఫోన్లో సుదీర్ఘంగా మాట్లాడారు. ఈ విషయాన్ని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీనే స్వయంగా ఎక్స్ ద్వారా ప్రకటించారు. Trump తనతో గంటన్నరకు పైగా చర్చించినట్టు ఆయన చెప్పారు. ఐరోపా దేశాల నేతలతో మాట్లాడే ముందు Trump తనతో మాట్లాడినట్టు తెలిపారు. పుతిన్తో జరిగిన సమావేశం, అందులో చర్చించిన అంశాలను Trump తెలియజేసినట్లు చెప్పారు. శాంతి ఒప్పందం కోసం జరుగుతోన్న ప్రయత్నాల పట్ల జెలెన్స్కీ సానుకూలంగా స్పందించారు. ఉక్రెయిన్, రష్యా, అమెరికా మధ్య త్రైపాక్షిక సమావేశం నిర్వహించాలన్న Trump ప్రతిపాదనకు ఆయన అంగీకరించారు. కీలక అంశాలను ఆ భేటీలో చర్చించేందుకు అవకాశం ఉంటుందని జెలెన్స్కీ చెప్పారు. వాషింగ్టన్ డీసీలో సోమవారం ట్రంప్తో సమావేశం కానున్నట్టు ఆయన తెలిపారు. యుద్ధం ముగింపునకు సంబంధించి అన్ని అంశాలను ట్రంప్తో చర్చించనున్నట్లు జెలెన్స్కీ పేర్కొన్నారు. అలస్కాలో పుతిన్తో మూడు గంటలకు పైగా జరిగిన భేటీ ఫలప్రదమైందని అమెరికా అధ్యక్షుడు Trump అన్నారు. ఈ సమావేశంలో చాలా అంశాలపై అంగీకారం కుదిరినట్లు చెప్పారు. ఉక్రెయిన్తో యుద్ధం సహా కొన్ని అంశాలు కొలిక్కి రావాల్సి ఉందన్నారు. రష్యా ఉక్రెయిన్ మధ్య ఒప్పందం కుదరనంత వరకు ఎలాంటి ఒప్పందం ఉండదని Trump స్పష్టం చేశారు. అయితే ఉక్రెయిన్కు సంబంధించి పుతిన్తో జరిపిన చర్చల్లో పురోగతి వచ్చినట్టు చెప్పారు. ఈ క్రమంలోనే ఉక్రెయిన్కు Trump ఓ సూచన చేశారు. రష్యాతో ఒప్పందం చేసుకోవాలని సూచించారు. అందుకు కీవ్ అంగీకరించకపోవచ్చని పేర్కొన్నారు. బైడెన్ హయాంలో ఉక్రెయిన్కు నిధులు మిఠాయిలా పంచటమే అందుకు కారణమని Trump తెలిపారు. ఉక్రెయిన్కు అమెరికా మూడు వందల యాభై బిలియన్ డాలర్ల సాయం చేసిందన్నారు. ఐరోపా దేశాలు వంద బిలియన్ డాలర్ల వరకు సాయం అందించాయని Trump చెప్పారు. యుద్ధం వల్ల కీవ్, మాస్కోలకు నష్టం జరుగుతోందని చెప్పారు. రష్యా ఉక్రెయిన్ మధ్య ఒప్పందం కుదిరితే అది గొప్ప విజయమవుతుందని Trump పేర్కొన్నారు.